మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. నిన్న అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో ఒక గొప్ప సంఘటన జరిగింది. మాదిగ ఉద్యమానికి మార్గదర్శకుడు, MRPS వ్యవస్థాపకుడు పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారి జన్మదినోత్సవం.
శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. సాధించాం, సాధించాం.
పాయకరావుపేట జాతీయ రహదారి వద్ద వై జంక్షన్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ చిత్రమందిరి థియేటర్ వరకు సాగింది. వందలాది మంది యువకులు, మహిళలు, MRPS నాయకులు పాల్గొని జై మాదిగ నినాదాలతో ఊరినంతా ఉర్రూతలూగించారు.
ఇవాళ ఇంత ఘనంగా చేస్తారని అనుకోలేదు. నిజంగా నా జాతరలో వస్తారా రారా అని ఇంత భయం వేసింది. ఇవాళ కృష్ణన్న పుట్టినరోజు, మాన్యశ్రీ మందకృష్ణ పుట్టినరోజు గారు ఇవాళ అరవై ఒకటో జయంతి, అరవై ఒకటో జయంతి. ఇవాళ కృష్ణన్న ఇంత మాకు ఇంత మేలు చేసాడంటే మాకు ఆ కుల కులమే మా కులమే కదండి, అతను అందరూ అందరికి సంబంధించిన వ్యక్తే. ఇవాళ డప్పు కళాకారులు అంటే ఒక మాదిగలో లేదండి, అంత కళాకారులు అన్నారు. ఇవాళ డప్పు కళాకారులు పెన్షన్ వస్తుందంటే కృష్ణన్న. ఇవాళ గుండె జబ్బు ఆపరేషన్ జరుగుతాయంటే కృష్ణన్న. ఆరోగ్యశ్రీ రావడానికి కారణం కృష్ణన్న. ఇలాంటి పుట్టినరోజులు కృష్ణన్న ఎన్నో
జై మాదిగ, జై జై మాదిగ, మంద కృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ప్రతి అడుగు మాదిగ ఉద్యమాన్ని గుర్తించేలా చేసింది. రాజకీయ నాయకులకు సాధారణ పుట్టినరోజు ఒక వేడుక మాత్రమే కావచ్చు, కానీ మంద కృష్ణ మాదిగ గారి పుట్టినరోజు ఒక ఉద్యమం, జ్ఞాపకానికి, మాదిగల ఐక్యతకు ప్రేరణగా మారింది. దండోరా డప్పుల శబ్దాలతో, వారు చేస్తున్న నినాదాలతో పాయకరావుపేట మెయిన్ రోడ్డు ప్రాంగణమంతా మారుమ్రోగేలా చేసింది.
సమానత్వం కోసం సాగిన ప్రతి అడుగు మాదిగ గర్వానికి గుర్తుగా నిలిచింది. ర్యాలీ అనంతరం పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సందడి చేశారు MRPS కార్యకర్తలు. అనంతరం మంద కృష్ణ మాదిగ గారి పుటా ముందు బర్త్డే కేకు కట్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక జనసేన నాయకులు తోట నగేష్, స్థానిక సిఐ అప్పన్న మాట్లాడుతూ మంద కృష్ణ మాదిగ గారు మంద కృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమాలు జాతికి ఇచ్చిన అహంభావమని, ఈ తరం వారికి దిక్సూచి అని తెలియజేశారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మనందరికీ ఆదర్శం, అహర్నిశలు ఎల్లప్పుడూ కూడా అంత పట్టుదలతోని క్రమశిక్షణతోని తాను అనుకునేది సాధించిన సాధించేంత వరకు ఎటువంటి డీవియేషన్ లేకుండా ఒకే స్టాండ్ పైన ఒకే విధానపరమైనటువంటి శాంతియుతంగా ఆయన మరో గాంధీల ముందుకు సాగిపోతూ మన మాజీ సోదరులందరికీ కూడా కావలసినటువంటి ఫలాల్ని తీసుకొచ్చాడు. ఆయనకి అందరం కూడా ఎల్లప్పుడూ సమాన అవకాశాలు అందరికీ కల్పించినందుకు గాను మరో అంబేద్కర్ గా కూడా కీర్తిస్తూ మనకి ఇంత మంచి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అంటే మన మందకృష్ణ హక్కును చేసుకుని నీకు నేనున్నానని ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో హామీని నిలబెట్టుకుని ఈ రోజు మీ అందరికీ కూడా వర్గీకరణ ఇవ్వడం, అది ఏంటి ఇక్కడ ఒక్క ఆంధ్రప్రదేశ్లో కాదు, అలాగే తెలంగాణలో కాదు, లేకపోతే మొత్తం భారతదేశం అంతా కూడా ఇది ఈ వర్గీకరణకి సరైన సమయం ఆసన్నమైన దానికి శ్రీకారం చుట్టింది మందకృష్ణ గారిని మనం అందరం కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఆయన సామాజిక ఉద్యమకారుడు, అలాగే కూడా సామాజిక ఉద్యమంలో చేయడం వల్ల అనేక ఏంటి చిన్నపిల్లలకి ఆపరేషన్లు కానీ, పేదవాళ్ళందరికీ కూడా అనేక పెన్షన్లు ఇవ్వడం కానీ అనేక అంశాలు ఆయన లేవనెత్తి ఉద్యమాలు చేయడం జరిగింది. ఆయన పిలిపిస్తే తెలంగాణలో ఆ వేళ ఉమ్మడి తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిలిపిస్తే కొన్ని వేల లక్షల మంది వచ్చేసేవారు.
అటువంటిది ఏంటంటే వంగవీటి మోహన్ రంగా గారు పిలిపిస్తే ఏ విధంగా వచ్చేసేవారో ఆ విధంగా మరి మందకృష్ణ వస్తే మరి ఆ విధంగా లక్షలాది మంది జనం తరలివెళ్ళడం కూడా జరిగేది. కాబట్టి ఆయన గుర్తించి భారత ప్రభుత్వం ఆయనకి చిరస్థాయిగా ఉండిపోయి, ఏంటి పదవులు అక్కర్లేదు నాకు, పదవులు ఐదేళ్ళు ఉంటుంది, పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అంటే అది ఎంతో పుణ్యం చేసుకుంటానే కానీ రాదు. కాబట్టి అటువంటి పద్మశ్రీ బిరుదు ఇచ్చి గౌరవించినందుకు మీ మాదిగలందరినీ కూడా గుర్తించినందుకు ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన మరొకసారి MRPS కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
హలో హలో పాయకరావుపేట నియోజకవర్గ MRPS ఇన్ఛార్జ్ గంపల చినరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో తోట నగేష్ గారిని, సిఐ అప్పన్న గారిని సాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
జై
ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా పాయకరావుపేట తదితర ప్రాంతాల నుంచి MRPS నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాదిగ ఉపకులాల ఐక్యత.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో స్థానిక MRPS జిల్లా నాయకులైనటువంటి కొల్లి చిన్నప్పారావు, పోసపల్లి వెంకట్రావు, కనకేశ్వరరావు, సలికే గోవిందు, ఆరుగుల రమేష్, ఆరుగుల కొండబాబు, గంపల సుబ్బారావు, డొక్క అజయ్ బాబు, మంజులూరు దుర్గా ప్రసాద్, సలికే వెంకటరమణ, సలికే అచ్చిరాజు, గంపల బాబురావు, గంపల రాంబాబు, గాలంకి ఆనంద్, కొల్లి జీవ తదితర నాయకులు పాల్గొన్నారు. వీడియో చివర్లో ప్రత్యేకంగా చెప్పుకోవలసింది ఏంటంటే MRPS జెండా ఆవిష్కరణ MRPS సీనియర్ నాయకుల చేతుల మీదుగా గౌరవంగా జరిగింది. ఈ జెండా సామాజిక న్యాయం, సమాన హక్కుల కోసం సాగుతున్న పోరాటానికి ప్రతీకగా ఆకాశంలో ఎగిరింది. మంద కృష్ణ మాదిగ గారి ఉద్యమ మార్గాన్ని కొనసాగించే సంకల్పం నిన్న పాయకరావుపేటలో కనబడింది. ఒక పుట్టినరోజు ప్రజల గుండెల్లో ఉద్యమంగా మారింది. ఇదే మీ YVN news. ఇంకా ఇలాంటి విశ్లేషణల కోసం YVN news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై మాదిగ, జై జై మాదిగ. మీరు చూస్తున్నారు YVN news.